ఒరే కొండ, నీకసలు బుద్ధుందా?
ఏమ్మా, చికెన్ బదులు మటన్ పంపించేదా?
నేను మాట్లాడేది చికెన్ గురించి మటన్ గురించి కాదురా, నీ సిగ్గుమాలిన చేష్టల గురించి, పనికిమాలిన పనుల గురించి.
అంత కాని పని నేనేం చేస్తున్నానమ్మా?
కాని పని గురించి కాకపోతే మరేందిరా? వయసులో ఉన్న పిల్లని వరసైన వాళ్ళింటికి ఒంటరిగా పంపిస్తావా?
ఏమైంది ఇంద్రాణి, సడన్గా ఎక్కడికొచ్చావు?
అందరూ ఇంత ఆనందంగా ఉంటే మన సిన్న యాడికి పోయినాడో ఏందో.
అందరూ ఇంత ఆనందంగా ఉన్నారు, నువ్వే చెప్పావుగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడని. వచ్చేస్తాళ్లే, కంగారు పడకు.
యాడున్నాడో ఏం చేస్తున్నాడో చెప్పైనా పోవాలిగా.
ఓం.
నీకు అసలు సిగ్గనేది ఉందా? మెంటలెక్కిపోయే స్టేజ్లో ఈ మెడిటేషన్ ఏంటి బద్రి?
ఎందుకు అక్షయ్ బాధపడుతున్నావు?
వాళ్ళంతా కలిసి నిన్ను ఎదవంచేసి రోడ్డు మీద కుక్కను పరిగెత్తించినట్టు పరిగెత్తించారు. అయినా నీలో చలనం లేదా? ఆ పెద్దిరెడ్డి సూర్యగడు కలిసి నిన్ను చావు దెబ్బలు కొట్టినా నీలో రోషం పుట్టడం లేదా? నువ్వు ఆశపడి దక్కించుకోవాలనుకున్న వైషుని నీ నుండి దూరం చేసిన వాళ్ళని నరకాలని లేదా? నీకు లేకపోవచ్చు, కానీ నాకుంది. మామూలుగా కాదు, కసి తీరా చంపాలనుంది. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఒకవైపు మా అమ్మ మీద ప్రేమను చంపుకోలేకపోతున్నాను, మరోవైపు ఆ పెద్దిరెడ్డి మీద పగని కూడా చంపుకోలేకపోతున్నాను. నువ్వేదో పొడుస్తావని నీ దగ్గరకొస్తే నువ్వేమో గడ్డి మీద గుడ్డ పరుచుకుని ధ్యానాలు చేసుకుంటూ కూర్చుంటున్నావు. ఛే,
అవును బాసు, ఈరోజు కొత్తగా చాలా కొత్తగా కనిపిస్తున్నావు. శత్రువు గురించి మాట్లాడుతుంటే రక్తం తాగే పుల్లా దూకేవాడివి, ఈరోజేంటి మీగడ తాగిన పిల్లిలా నవ్వుతున్నావు?
నీకు నవ్వులాటగానే ఉంటుంది, కానీ నాకు మాత్రం వాళ్ళని వేటాడాలనుంది. వాళ్లతో ఉన్నది ఒక్కరోజే అయినా వాళ్ళ ఆనందాలు సంతోషాల మధ్య తిరగలేక, వాళ్ళ మీద బలవంతపు ప్రేమ చూపించలేక మంటలెక్కిపోయింది. ఇలా అయితే మా అమ్మమ్మకిచ్చిన మాట నేను ఎప్పుడు నెరవేర్చాలి? నా పగ ఎప్పుడు తీరాలి?
కూల్ అక్షయ్, నీ పగకి నా పథకం తోడైతే తర్వాత జరిగేది వాళ్ళ పతనమే. నువ్వు కంగారు పడకు, నన్ను కంగారు పెట్టకు. నిదానమే ప్రధానం. తొందరపడి పరధ్యానం చెందితే మనకే ప్రమాదం.
బాసు, రాత్రి నువ్వు హుసేన్ సాగర్లో బుద్ధుడి దగ్గరికి వెళ్ళి జ్ఞానం పిల్లలు కానీ తెచ్చుకున్నావా ఏంటి?
ఒరే ఆనందం, ఆవేశంతో రెచ్చిపోయి నీలాంటి అతిగాన్ని పక్కన పెట్టుకుని అనవసరమైన గ్యాంగ్ను వెంటేసుకుని నేను పొడిచిందేంటి? సూర్యగాడితో నాలుగు తన్నులు, పెద్దిరెడ్డితో నాలుగు చెంపదెబ్బలు. ఈ గన్సు గూన్సు అదేరా మన బేవర్స్ బ్యాచ్.
ఇదంతా బడ్జెట్తో కూడుకున్న సినిమా. అందుకే లో బడ్జెట్ సినిమాలాగా నో బడ్జెట్ సిస్టమ్ను అలవాటు చేసుకుందాం. అర్థమైందా? చూడక్షయ్, ఇన్ని రోజులు బెదిరించి సాధించాను. ఇక నుండి అన్నీ భరించి సాధిస్తాను. Don't worry, మీ అమ్మను మళ్ళీ నీ దగ్గరికి తీసుకొస్తాను. మామూలుగా కాదు, పాత పగ మళ్ళీ తనలో కలగజేసి నీకు అప్పగిస్తాను. ఓకే?
ఏంద్రా బయలుదేరే ముందు అది ఇష్టం వచ్చినట్టు మరుగుతుంది, తీసుకెళ్ళి చెట్టు కట్టే.
కన్న పేగును తెంచుకొని పుట్టిన బిడ్డలు పగను పోసి పెంచినాను. కన్న తండ్రి మరణానికి కారణమైన వాడి రక్తాన్ని చూస్తారనుకున్నాను. నన్ను మోసం చేశారు. నా మనసు చంపేశారు. మనవడైనా మనవడుగా ఉంటాడనుకున్నాను. వాడు కూడా నన్ను కాదనుకుని పోయినాడు. పోనీ, అందరికీ భారంగా మారిపోయాను. గుండె బరువెక్కిపోయింది. విడిచిపెట్టను. నిన్ను చంపిన వాళ్ళను చంపే వరకు నాకు చావులేదు.
ఇంకెంతసేపు చూడాలి బాస్? కళ్ళు కాయలు కాసి పువ్వులు పూసేటట్టున్నాయి.
అలా మధ్యలో మాట్లాడకూడదు. నువ్వు ఇలా చేయడం వల్ల నీ బుర్ర పదునెక్కుతుంది, నీ ఆలోచన శక్తి పెరుగుతుంది. దిక్కులు చూడక నా నయనముల్లోకే చూడు.
నువ్వు నయనతారవి, నీ నయనాల్లోకి నేను చూడాలి.
చప్పుడు చేయకుండా శ్వాస మీద ధ్యాస పెట్టు.
నీ చితికి నిప్పు నేను పెడతాను రా.
ఏందిరా, ఒక పక్క నేను శత్రువుని ఎట్టా సంపాలా అని పగతో రగిలిపోతా ఉంటే మీరిద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడబాకు అని చూసుకుంటున్నారేంది?
నువ్వేడున్నావేందిరా? ఏ మొహం పెట్టుకొని ఇక్కడికొచ్చావు? ఎప్పుడైతే నా గడప దాటి వెళ్ళి పగోడు గుమ్మంలో అడుగు పెట్టినావో అప్పుడే నువ్వు చచ్చినావురా. వెళ్ళు. రే, ఏం చెప్తా ఉండాడురా వీడు?
నేను చెప్తానండి, రేపో మాపో పోయే ముసల్దానివి పగలు ప్రతీకారాలంటూ వాణ్ణెందుకు చెడగొడతావు? ఏదో కాసేపు హనుమాన్ చాలీస్ చదువుకొని అమృతాంజనం రాసుకొని పడుకోక నీకెందుకే ఇవన్నీ అని అంటున్నాడండి. అదే కదండి మీరు చెప్పింది.
అమ్మమ్మ, నేను నీ మనవణ్ణి. నేను మారిపోయి వాళ్ళ పంచను చేరానంటే నువ్వు పొరపాటు పడినట్టే. శత్రువుని చంపాలని నువ్వెంత పగతో ఉన్నావో నేను అంతే పగతో ఉన్నాను. వాడింటికెళ్ళింది ఇల్లు అలంకరించి పెళ్లి చేయడానికి కాదు, పునాదులతో సహా పెకలించడానికి. అమ్మమ్మ, నీది పగ, నాది బాధ్యత.
మీ బాధను తీర్చి బాధ్యతను నెరవేర్చే బలగం నేను. అవును, ఆ పెద్దిరెడ్డికి స్లో పాయిజన్ ఇచ్చే ఇంజెక్షన్ నేను రెడీ చేశాను.
ప్లాన్ బానే ఉంది, కానీ వీలైనంత త్వరగా జరిగిపోవాలి బద్రి.
అవును బద్రి, వాళ్ళు రేపో మాపో నిశ్చితార్థం పెట్టుకోబోతా ఉండారు. ఆలోగా ఇది జరిగిపోవాలా.
కంగారు పడకండి చాముండి గారు, జరిగేవి జరగనివ్వండి.
అలా అంటే పెళ్లి కూడా జరిగిపోయిద్దేమో బాసు.
అదెలా జరుగుతుంది ఆనందం? నేను చూస్తూ ఊరుకుంటానా? ఆలోగా చేసేవన్నీ చేసేస్తాగా.
ఏం చేస్తావో ఏందో, ఆ పెళ్లి మాత్రం జరగనీకి వీల్లేదు.
జరగదులే అమ్మమ్మ, ఈ ఐడియా మాత్రం వర్కౌట్ అవుతుంది. సరే, నేను ఎక్కువసేపు బయట ఉంటే అమ్మకు అనుమానం వస్తుంది. నేను వెళ్ళొస్తాను.
చెక్.
బావా, ఇన్నేండ్లైనా నీ ఆట తీరు మారలేదు. అవతలోడికి గెలిచే అవకాశం ఇవ్వవు కదా. ఏమైనా నీ చేతిలో ఓడిపోవటం చాలా ఆనందంగా ఉండదు బావా.
అత్త, అక్షయ్ వచ్చాడు.
అక్షయ్, యాడికి పోయేస్తుండో? నిన్నే అడిగేది, యాడికి పోయేస్తాండో? మీ అమ్మమ్మ కాడికి పోయినావు కదూ, చెప్పరా?
అవును, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాను.
ఎందుకు పోయినావురా? మళ్ళీ ఏమైనా కుట్రలు చేస్తా ఉండావా?
కుట్రలేంటమ్మా,
మరా ముసల్దాంతో నీకేందిరా పని?
ఇంట్లో ఎవరూ లేరు, ఒంటరిగా ఉంటే ఏదోలా ఉందని అమ్మమ్మ ఫోన్ చేస్తే వెళ్ళాను, అంతే.
అంతేనా? లేక మా ముందు మారినట్టుగా నటించి నమ్మక ద్రోహం చేయడానికి యోచన చేస్తా ఉండావా?
చేసినా చేస్తాడు ఇంద్రాణి, నీ కొడుకు అంతటి ఘనుడే.
అంటే నేను మారానని మీరు ఇంకా నమ్మట్లేదా?
నమ్మకం కలిగేలా నువ్వు ప్రవర్తించడం లేదు.
ఇప్పుడు నేనేం చేశానని నన్ను అనుమానిస్తున్నారు?
ఏం చేసినావని కాదురా, మళ్ళీ ఆ ముసల్దాంతో కలిసి ఏం చేయబోతుండావని అనుమానిస్తా ఉండాం.
మీరే నన్ను అనుమానిస్తే నేనేం చేయనమ్మా? నేను నిజంగా ఈ ఇంటి మీద పగబెట్టుకున్న వాడినే అయితే అమ్మమ్మతో కలిసి అక్కడే ఉండేవాడిని కదా. ఈ ఇంటికొచ్చి మీ అందరి మధ్యలో ఎందుకుంటానమ్మా?
ఏమో, మా మనిషిలా ఉండి మోసం చేయాలని చూస్తున్నావేమో.
నానా ప్లీజ్, నీకు తెలిసిన నువ్వు చూసిన అక్షయ్ చచ్చిపోయాడు. నన్ను ఇంకా అక్షయ్లాగే చూడొద్దమ్మా. నా మీద ఇదివరకున్న అభిప్రాయం మీకుంటే నేను మారానని మిమ్మల్ని ఎప్పటికీ నమ్మించలేను.
మారినోడివి అయితే ఈ ఇంటి మీద పగ పెంచుకున్న ఆ ముసల్దాంతో బంధం పెంచుకొని నీకు అవసరమైందిరా?
ఇంద్రాణి,
తప్పుగా మాట్లాడుతున్నావు ఇంద్రాణి. మనందరం కోరుకున్నట్టుగా అక్షయ్లో మార్పు వస్తే చాలు. బంధాలు బంధుత్వాలు తెంచుకోవాల్సిన అవసరం లేదు. అయినా మనందరం ఒక్కటైపోయి మీ అమ్మనొక్కదాన్ని ఒంటరిదాన్ని చేయడం అంత మంచిది కాదు. ఈ వయసులో ఆ బాధను తట్టుకోలేక రేపు తనేమైనా చేసుకుంటే ఆ పాపం మనందరికీ చుట్టుకుంటుంది. కాబట్టి అక్షయ్ ఆమెను కలిసి రావడంలో తప్పేమీ లేదు. అప్పుడప్పుడు పోయి ఇట్టా పలకరించి వస్తా ఉంటే మీ అమ్మ మనసు కూడా ఊరటగా ఉంటుంది. ఎంత కాదనుకున్నా మన రెండు కుటుంబాలకు మిగిలిన పెద్ద దిక్కు ఆవిడే. అటంటి ఆవిడ్ని దిక్కులేని దానిగా వదిలేయడం మానవత్వం కాదు. అయినా ఇందరిలో మార్పు తీసుకొచ్చిన ఆ దేవుడు తనలో కూడా ఏదో ఒకరోజు మార్పు తీసుకుని వస్తాడు. అది కూడా మన అక్షయ్ ద్వారా జరగొచ్చేమో. కాబట్టి రాకపోకలు ఉండడంలో తప్పేమీ లేదు. కానీ అలసిచ్చాను కదా అని అవకాశంగా తీసుకొని వెన్నుపోటు పొడవాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే చాలు.
ముందు రా చెప్తాను.
ఏయ్ సిరి, ఎక్కడికి?
రా.
సిరి, ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు.
ఏమీ అనుకోరు. కాబోయే మొగుడు పెళ్ళాలు సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు అనుకుంటారు. అయినా ఆడపిల్లలా నువ్వు భయపడతావేంటి? నేను నిన్నేం చేయనులే.
పో, నేను నీతో మాట్లాడను.
ఎందుకో?
నువ్వు నన్ను మరీ చీప్గా తీసేస్తున్నావు.
నువ్వు చీప్ ఏంటి Sanju? You are very special to me. అందుకే నీకోసం స్పెషల్గా నేను ఒక స్పెషల్ ఐటెం స్వయంగా చేసి తీసుకొచ్చాను.
ఏంటది?
చెప్పాలా? నువ్వే చూడు.
ముద్దపప్పు.